హాయ్, నమస్తే వ్యూయర్స్. ముందుగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు తెలంగాణ గన్ పార్క్ వద్ద రాష్ట్రానికి చెందిన మహామహులు నాయకులందరూ ఘన నివాళి అర్పించడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, అలాగే రాష్ట్ర నాయకులు, అలాగే ముఖ్యంగా గౌరవనీయులు పూజ్యులు పెద్దలు బండారు దత్తాత్రేయ గారు, అలాగే ఉద్యమ నేత గౌరవనీయులు విమలక్క గారు, అలాగే రాష్ట్రానికి చెందిన వివిధ నాయకులందరూ కూడా గన్ పార్క్ వద్దకు వచ్చేసి తెలంగాణ రాష్ట్ర అమరవీరులందరికీ ఘన నివాళులు అర్పించడం జరిగింది. జోహార్ తెలంగాణ అమరవీరులకు జోహార్ జోహార్. సాధిద్దాం అమరవీరుల ఆశయాలను, సాధిద్దాం సాధిద్దాం. జై తెలంగాణ, జై జై తెలంగాణ. జోహార్ తెలంగాణ అమరవీరులకు జోహార్ జోహార్. సాధిద్దాం అమరవీరుల ఆశయాలను, సాధిద్దాం సాధిద్దాం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ అమరవీరుడికి. జోహార్ తెలంగాణ అమర వీరులకు, కొనసాగిద్దాం అమర వీరుల ఆశయాలను. జోహార్ తెలంగాణ అమర వీరులకు. తెలంగాణ అమర వీరులకి.
తెలంగాణ రాష్ట్ర సాధన జరిగి 11 ఏళ్ళు ముగుస్తున్నటువంటి సందర్భంలో, 10 ఏళ్ళు దాటి 11వ ఏట నడుస్తుంది, 11వ ఏట కూడా ముగిసిపోతుంది. ఇవాళ అందరికీ కూడా రాష్ట్రం అవతరించిన సందర్భంగా యావత్ తెలంగాణ ప్రజలకు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలంగాణ తెలుగు ప్రజలందరికీ కూడా రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూనే, ఇవాళ తెలంగాణకు జరుగుతున్నటువంటి అన్యాయం పట్ల, తెలంగాణలో మిగిలినటువంటి అంశాల పట్ల మీ మీ అభిప్రాయాల్ని కూడా ఎక్కడికక్కడ వెలిబుచ్చాలని చెప్పేసి కూడా అందరికీ ఒక ప్రజా కళాకారిణిగా, మీ సోదరిగా మేమంతా కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఇవాళ రాష్ట్ర అవతరణ దినోత్సవం ఒక పండగలాగా చేసుకోవాల్సినటువంటి సందర్భంలో అడవి పైన, ఆదివాసీల పైన యుద్ధాన్ని ప్రకటించి కేంద్ర ప్రభుత్వం మొత్తం రక్తపు ముద్దలను చేసినటువంటి తీరు గురించి వాళ్ళు మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ ఆదివాసీలు స్వయం పాలన కోసం పోరాడుతున్నారు, అడవి పైన హక్కు కోసం పోరాడుతున్నారు, అడవి మాదే, అడవి మీద హక్కు మాదే అనేటువంటి దానికోసం పోరాడుతున్నారు. వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటం న్యాయమైంది కనుక రామ్జీ గోండు నుంచి మొదలుకొని, కుమ్రం భీం నుంచి మొదలుకొని, అల్లూరి సీతారామరాజు నుంచి మొదలుకొని, సమ్మక్క సారక్కల వరకు, ఇంకా ఈనాటి తరం పోరాడుతున్నటువంటి వాళ్ళ వరకు కూడా అది చాలా న్యాయమైనటువంటి పోరాటం, న్యాయమైనటువంటి డిమాండ్ కూడా. అట్లాంటి డిమాండ్ని మనము సమర్థించకపోతే, అసలు ఆదివాసీలే లేకపోతే అడవి లేదు, అడవి లేకపోతే మనము లేము అనేటువంటి విషయాన్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ తెలుగు తెలంగాణ ప్రజలైనా అందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ ఆపరేషన్ కగార్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని, అక్కడ ఆదివాసీలపైన, మావోయిస్టులపైన జరుపుతున్నటువంటి కాల్పులను వెంటనే ఆపాలని, పోలీసు సాయుధ బలగాలను వెనక్కి రప్పించాలని, ఒక శాంతియుతమైనటువంటి వాతావరణం నెలకొనేలా మావోయిస్టులు రాసినటువంటి లేఖలకు స్పందించి కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చి పెద్ద మనసు చేసుకొని ఇప్పటికైనా ఏ ఒక్క ప్రాణం కూడా పోకుండా, ఎవరి ప్రాణాలు కూడా పోవద్దు. ఈ మధ్యకాలంలో పోలీసుల ప్రాణాలు కూడా ఏం పోయినట్టు ఏం లేదు. అందుకనే ఏది ఏమైనా ఎవ్వరి ప్రాణం కూడా పోవడానికి వీలేదు. అటు పోలీసుల ప్రాణం పోవద్దు, మావోయిస్టుల ప్రాణం పోవద్దు, ఆదివాసుల ప్రాణాలు పోవద్దు, ఏ ఒక్క ప్రాణం కూడా పోకుండా వెంటనే చర్చలు జరిపి అసలు వాళ్ళు ఏం కోరుకుంటున్నారో అది వింటే కదా మీకు తెలిసేది. ఇవాళ ఆఖరికి ఉరిశిక్ష వేసినటువంటి ఖైదీని కూడా నీ చివరి కోరిక ఏమిటి అని చెప్పేసి ఆఖరి నిమిషంలో అడుగుతారు. అట్లాంటి అవకాశాన్ని కూడా మీరు ఇవ్వకుండా ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా కాల్పులు జరిపి పొట్టలు పెట్టుకున్న తీరు చాలా చాలా విచారకరం, బాధాకరం కూడా. మన బిడ్డల పైన అంటే ఈ పాలనలో ఉన్నటువంటి ఈ దేశ ప్రజలపైనే ఈ దేశ పాలకులు యుద్ధం ప్రకటించడం అంటే ఇంతకంటే దుర్మార్గం, ఇంతకంటే విచారకరం మరొకటి లేదు అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా మించిపోయింది లేదు, తప్పనిసరిగా వెంటనే చర్చలు జరపాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వ పెద్దలు ఏమంటున్నారంటే చర్చలు జరపడానికి ప్రభుత్వం ముందు లేదు, మేము ఒప్పుకోలేదు, ఆఖరి చివరి మావోయిస్ట్ వరకు ఇచ్చేది లేదు, అందరిని చంపేస్తామని చెప్తారు. క్లియర్ చెప్తా ఉన్నారు. మీరేమో ఇంకా చర్చలు అంటున్నారు, వాళ్ళు గన్ను వదిలినప్పుడే మేము చర్చలు అంటున్నారు.
వాళ్ళు గన్నులు పట్టుకున్నారా పట్టుకోలేదా? ఇప్పుడు అంటే వాళ్ళు లేఖలు రాసినప్పటి నుంచి గన్నులు పట్టుకోలేదు. కాల్పుల విరమణ వాళ్ళు ప్రకటించారు. ప్రకటించిన తర్వాత కూడా కాల్పులు జరపడం అంటే ఏం నీతి ఇది అనేటువంటిది అడుగుతున్నాం.